చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందజేయాలి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్. నారాయణపూర్ రిజర్వాయర్ నుండి దిగువ ప్రాంతమైన రామడుగు మండలానికి సాగునీరు అందించాలని రామడుగు మండల శాఖ అధ్యక్షులు మోడీ రవీందర్ గారి ఆధ్వర్యంలో నీటిపారుదల శాఖ ఈఈ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ గారు హాజరై మాట్లాడుతూ రామడుగు మండలంలోని మోతే వాగు ద్వారా చివరి ఆయకట్టు వరకు నీటిని విడుదల చేసి రైతులను ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
మీరు రైతులను ఆదుకోవాలి, మా రిప్రజెంటేషన్ అది.
సార్ మా రిక్వెస్ట్ అంతా రైతుల కోసమే సార్.
మేము కూడా పనిచేసేది రైతుల కోసమే, మేమేం వేరే కాదు.
ఇదేదో మీరు అంతే అదే కానీ మీరు అనేది ఓకే సార్, పైకి ఉంటారు, పైకి పైకి ఉంటారు
ఇప్పుడు ఆయకట్టు కాలువ, ఆయకట్టు అనేది ఆయకట్టు అనేది ఏది? కాలువ ద్వారా ఇచ్చేదాన్ని ఆయకట్టు అంటారు, అంతే కదా. అంటే అందరూ పంట పండిస్తారు, ఆయకట్టు అనేది కాలువ ద్వారా వచ్చేదాన్ని ఆయకట్టు అంటారు.
ఆ కాలువ సార్, ఆ కాలువలు ఎప్పుడు కట్టాలి?
తర్వాత అందరిది అదేంటి అంటే పంట పంట పండడం అనేది ఆయకట్టు అనేది అఫీషియల్గా డిక్లేర్ చేసి ఈ ఎస్ఆర్ఎస్పి ద్వారా ఇది, ఎస్వైపి ద్వారా ఇది అనేదాన్ని ఆయకట్టు అంటారు. మాకు తెలిసిన సబ్జెక్టు ప్రకారంగా ఆయకట్టు అంటేనే అది.
ఓకే ఓకే సార్, ఈ గారు ఈ గారు
ఇప్పుడు వాగు వల్ల అందరికీ నీళ్ళు ఇప్పుడు గోదావరి నుంచి కూడా వారించుకుంటారు, గోదావరిలో పంపులు పెట్టుకుంటారు. ఇప్పుడు ఉన్న ఫెసిలిటీస్తోని జరుగుతున్నాయి అన్నీ. ఇప్పుడు ఏది ఆయకట్టు వరకు ఇవ్వడం అనేది మేము కూడా చెప్తాము, ఎందుకంటే మేము అందుకనే తాపత్రయపడు. ఆ కింద వాళ్ళకు కెనాల్ నుంచి వెళ్ళి పోయే నీళ్ళన్నా వాళ్ళకి పోవాలి కదా ఎవరికైనా అని మన
ఇవే కెనాల్ ఇవి ఇప్పుడు ఆ ప్రభుత్వం ఎందుకు కట్టలేదు?
సార్. పైన ఇప్పుడు శ్రీరామ్ సాగర్లో వాటర్ ఉన్నది, లేకపోతే ఎల్లంపల్లిలో వాటర్ ఉన్నాయి, లేకపోతే ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు పంపులు ఆగినాయి సార్. పంపులు ఎందుకు ఆపినట్టు మరి?
నీళ్ళు మాకు అకౌంట్ కదండి. ఇప్పుడు మీకు నీళ్ళు ఆయకట్టుదారులను ఆలోచించాలి కదా, మీరు కూడా రైతులనే, మేము కాదని అంటలేము.
రైతులే
కానీ ఎక్కడి వరకు నీళ్ళు మేము ఇక్కడ బిందె నీళ్ళు ఇస్తే మీకు రావు, ఆడ బిందె నీళ్ళు ఇస్తే కనీసం ఒక సగం బిందెడన్నా పోతాయి. మనకి ఇక్కడ గ్లాస్ వరకు వస్తాయి. మీకు మేము చెప్పొద్దు అని కాదు, చెప్పొద్దు అని మిమ్మల్ని మేము చావాలని కాదు, అరే ఎంతవరకు ఇవ్వచ్చు, ఆడ నీళ్ళు కెపాసిటీ ఆలోచించుకోవాలి కదా.
అంటే ఇక్కడ భూమి ఇచ్చినోడు చావాలి. ఇక్కడ మీకు మీకు భూమి ఇచ్చినోడు చావాలి. ఇక్కడ రైతు రైతు సార్, ఇక్కడ భూమి ఇచ్చినోడు రైతు చావాలి, కానీ మీకైతే పట్టింపు ఉండదు.
ఇప్పుడు మనకు వేరే ఆల్టర్నేట్ సోర్స్ లేదు, ఉన్న
వెళ్ళేటి మాత్రం తక్కువ తక్కువ క్వాంటిటీ పోతుంది సార్ వాటర్.
తక్కువ క్వాంటిటీ పోతుందండి.
ఈ అదే ఈ తక్కువ క్వాంటిటీ పోయినా కానీ రైతులకు కొంతవరకు లాభం జరుగుతుంది సార్.
ఏమి ఇప్పుడు మత్తడి దూకితే పోయేదే కదా. ఇప్పుడు మేము మేము కూడా అంటే నీళ్ళు అంటే ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే సిచ్యువేషన్స్ వేరు, ప్రాజెక్ట్ కంప్లీట్ కాకపోతే సిచ్యువేషన్. ఇది మేము రోజు ప్రతి సంవత్సరం నీళ్ళు ఇవ్వాలంటే మేము కట్టబోస్తున్నాం, మళ్ళీ కట్ట తీయాలి, లేకపోతే నారాయణపూర్కు మునుగుతుంది.
మునిగిపోని ఒక్కసారి మునిగిపోతే అయిపోతుంది కదా సార్.
అయితే సార్ సార్ ఓకే ఓకే సార్, మీ ఆలోచన కరెక్టే సార్.
అంటే వీళ్ళు తెంపితే మేము మేము కావాలన్నట్టు ఇప్పుడు ఈడ
సార్ అంజీ, ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన కరెక్టే సార్.
వాళ్ళు తెంపితే మనం కావాలి.
అంజీ అంజీ ఒక్క ఒక్క నిమిషం అంజీ. ఇప్పుడు మేము ఏమంటున్నాం సార్, మీ అవసరాని కోసమేమో మమ్మల్ని వాడుకోరు, మా వాగు వాడుకోరు, అప్పుడు ఏ రూల్ లేదు మీకు, మా వాగుకు నీళ్ళు ఇవ్వచ్చు అప్పుడు. కానీ ఇప్పుడు మా రైతుల అవసరం కోసం మా వాక్కు నీళ్ళు ఇయ్యరాదా?
వాగుకు సపరేట్గా నీళ్ళు, వాగుకు నేను నీళ్ళు ఇవ్వాలంటే నేను ఇచ్చేటోని కాదు కదా.
మా వాకు ఎందుకు నీళ్ళు ఇయ్యరాదు?
వాగులో నీళ్ళు పోవడం అనేది ప్రకృతి, అది నేను చేసేది ఏం కాదు కదా.
ఆహా, ఎస్, ఇప్పుడు కూడా పంపులు నిండినాయి, చెరువులు నిండుతా
ఇప్పుడు ఏమంటారు సార్?
ఇప్పుడు
నీళ్ళు ఇయ్యూరి.
అది పద్ధతా సార్ ఇది?
ఇప్పుడు కూడా చెరువు ఆరు నూరైనా సార్, ఇప్పుడు కూడా చుక్క నీళ్ళు ఉంచాము.
ఒక్కటే మా రిక్వెస్ట్ ఏంటంటే
మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి. రైతుల చివరి ఆయకట్టు వరకు, చివరి మడి వరకు నీళ్లు వారదనక మేము ఊకుండేది లేదు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, ఏ కేసులు పెట్టుకుంటారో పెట్టుకోరి. ఈ చుక్క ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉంచాము.
గొలుసుకట్టు చెరువులు కూడా నింపాలి.
మీరు పంపులు ఇడిసినా ఇడవకున్నా ఉన్న నీళ్ళు తోడుకొని పోతాము. రెండవది, ఈ వాగు పంట పోతే సార్ మూడు నాలుగు చెరువులు ఉన్నాయి. చెరువులు నింపితే చెరువు కింద రైతు బాగుపడతాడు. వాగు పంట పోతే బాయిలు నీళ్లు భూగర్భ జలాలు పైకి లేచి రైతుకి ఇంత పంట పండుతుంది. మీరు ప్రభుత్వం ఏమాత్రం తెలివికల్లు అయితే మొదలే రైతుకు సూచన చేయాలి సార్. ఇగో మీ ఎండాకాలంలో మా అసమర్థ ప్రభుత్వం, మేము నీళ్ళు ఇస్తలేము, మీరు పంట వేసుకోకూరి, నష్టపోకూరి రైతులు అని చెప్పి చెప్పాలి సార్. అట్లా ఎందుకు చెప్పలే? ఈ ప్రభుత్వం ఎందుకు చెప్పలే? ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్న అధికారులు ఎందుకు చెప్పలే మాకు? ఇప్పుడు మేము పంట వేసుకున్నాం, మేము చేనులు ఇంతనే ఇప్పుడు వచ్చి నీళ్ళు ఏమంటే ఏమన్నట్టు? ఎంత మటు కరెక్ట్ మీది? ప్రభుత్వం ఏమో కానీ మీ ప్రభుత్వ అధికారులు కానీ ఇప్పటికీ మీరు ఆదుకోవాలి. ఆదుకోకపోతే సార్ విడిచిపెట్టే ముచ్చట లేదు. ఇటువంటి గన్లు ఇంకా నాలుగైనా పెడతాం. ఊరుకు ముప్పై అవుతుంది. మా ఇక్కడ రైతులు కూడా మా రైతులే కాబట్టి ఈ పొలాలు దెబ్బతినొద్దని అది చేసినాం.
సరే ప్రభాకర్ గారు మీరు కోండి కోండి.
దయచేసి ఇంకా కూడా ఖచ్చితంగా ఆరు నూరైనా తెంపుకొని నీళ్ళు పట్టుకొని పోతాం.
టైం ఎక్కువ అయిపోయింది
మీరు ఏమైనా చేసుకోండి బై సార్, మీరు చేసుకోరు, వీళ్ళు చేసుకోరు. రైతుల తరపున కొట్లాడితే మీరు కేసులు పెట్టుకోరు, ఏమన్నా చేసుకోరు. రైతులకు నీళ్లు కావాలి ఇప్పుడు,
కానీ కాదు, రిప్రజెంట్ ఇచ్చేసారు ఇక.
ఒక్కటి సార్, మేము రిప్రజెంట్ మేము రిప్రజెంట్ చెప్తాను సార్ మీకు.
విన్నారా? రైతులకు నీళ్లు కావాలి అంతే.
మీరు గవర్నమెంట్ అడగండి, గవర్నమెంట్కి మీరు అప్పీల్
రాయి రాసి
ప్రభాకర్ భాయ్
చేయండి, ఇది పరిస్థితి మాకు కావాలి వాటర్, అక్కడ రైతులకు ఇబ్బంది ఉందని చెప్పి అప్పీల్ చేయండి.
అది చేస్తారు ఇప్పటికి సార్. ఒక ఒకటే సార్,
అదే చేయొచ్చు కదా మీరు.
బాగా ఎలక్షన్ కోడ్ ఉంది మళ్ళీ, ఎందుకు అనవసరంగా
మీరు రాయండి ఒకటి రాయండి, ఒకటి రాయండి, నువ్వే రాయి.
రిక్వెస్ట్.
ఎలక్షన్ కోడ్ ఉంది.